నమస్తే అండి. మకర రాశి వారికి ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మకర రాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ఈరోజు సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో బాగా శ్రమిస్తారు. పెండింగ్లో ఉన్న వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీరు చేసే ముఖ్యమైన సంప్రదింపులు ఫలిస్తాయి. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉంటారు. ఎదుటివారిని అంచనా వేసి మీ పనులు పూర్తి చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు అప్రమత్తంగా ఉండండి. మీ పనులు మీరే స్వయంగా చేసుకునే సమయం. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరిస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు లాభధ్యేయంతో ఉంటారు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది మరియు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోండి. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.